మార్కు సువార్త 12:26 చివరి భాగంలో దేవుడు నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని అతనితో చెప్పెను. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాదు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని మోషేతో మాట్లాడిన సమయము, ఆ సమయంలో అబ్రహాము చనిపోయినాడు, ఇస్సాకు చనిపోయినాడు, యాకోబు చనిపోయినాడు. కానీ నేను సజీవుల దేవుడును మృతుల దేవుడును కాను అని అంటా ఉన్నాడు. అంటే ఈ సజీవము శరీర సంబంధమైనటువంటి సజీవమును గురించి మాట్లాడడం లేదు, ఆత్మ సంబంధమైన సజీవమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకనంటే శారీరకముగా చనిపోయిన వారిని గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని అంటా ఉన్నాడు. ఆయన సజీవుల దేవుడు, దేవునితో సజీవ సహవాసమును కలిగిన వారి దేవుడు. అనగా మిగిలిన వారికి దేవుడు కాదా అని అంటే మిగిలిన వారికి కూడా ఆయనే దేవుడు, మరొక దేవుడు లేడు. కానీ వారి జీవితంలో ఈ దేవుణ్ణి ఎరుగుట కానీ, ఆ దేవుని యొక్క సహవాసమును కానీ, ఆ దేవుని యొక్క ఆ ప్రభావమును కానీ వారు అనుభవించిన వారు కాదు. కాబట్టి ఆయన వారి దేవుడును అని చెప్పుకోవడానికి గల కారణం వారు సజీవముగా ఆయనతో నడిచారు. అబ్రహాము ఆ మృతతుల్యమైనటువంటి ఆ యొక్క ఆత్మీయ స్థితిలో నుండి, జీవము లేని విగ్రహముల నుండి విడుదల నుండి జీవము గల దేవుణ్ణి వెంబడించినాడు. ఆయన మాటను నమ్మి విశ్వసించి తన జీవితం అంతయు కూడా ఆ మాట పట్టుకొని జీవించినాడు. ఇస్సాకు దేవునితో నిత్యము సహవాసము చేయుచు ఉండినాడు. ఉదయము సాయంత్రము దేవునితో ధ్యానము చేయుచు దేవుని యొక్క మాటకు ఎదురు చెప్పలేదు. దైవజనుడు అయినటువంటి తండ్రి అయిన అబ్రహాము మాటకు ఎదురు చెప్పలేదు, వారికి లోబడి జీవించినాడు. దేవునితో సహవాసము చేయుచు విధేయత కలిగి ఉన్నాడు ఇస్సాకు. యాకోబు తన పాత పాప జీవితమును బట్టి పశ్చాత్తాపపడి నూతన జీవితమును పొంది దేవునితో నడిచినవాడు. సజీవుల దేవుడు అంటే ఆయన దేవునితో సజీవమైన సహవాసమును కలిగిన వారు. దేవుడు గాని విషయముల నుండి విడుదల నుండి దేవుని మాటను నమ్మి ఆయనతో నడిచిన అబ్రహాము వలె దేవునితో నిత్యము సహవాసము చేయుచు దైవజనులకు దేవుని యొక్క మాటకు విధేయత చూపేటటువంటి ఇస్సాకు వలెను పాప జీవితము నుండి పశ్చాత్తాపపడి నూతన జీవితమును పొంది దేవునితో నిజముగా జీవించేటటువంటి యాకోబు వలె జీవించు వారి దేవుడు ఆయన. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పుకున్నట్లు ఆయన మన దేవుడు అని, నీ దేవుడు అని ఇతరులకు చెప్పగలుగుతాడా? చెప్పాలి అని అంటే ఆయనతో ఆ సజీవ సహవాసమును కలిగి ఉండాలి. అబ్రహాము వలె మిగిలిన వాటిని విడిచిపెట్టి ఆయనతో నడుస్తూ ఆయన మాటను విశ్వసించి జీవించకపోతే, ఇస్సాకు వల్లే నిత్యము సహవాసము చేయుచు కష్టమైనా కానీ ఇబ్బంది అయినా కానీ విధేయత చూపకపోతే, యాకోబు వలె పాపమును గురించి పశ్చాత్తాపపడి విడుదల పొంది నిజ ఆశీర్వాదమును, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును పొంది ఆయనతో నిజమైన బ్రతుకు బ్రతకకపోతే ఆయన దేవుడిగా మనము, మన దేవుడుగా ఆయన ఉండడు. కాబట్టి ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, చీకటి నుండి వెలుగులోనికి నడిపించు దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చు దేవుడు. ఆయన మనతో నిత్యము సహవాసము చేసి మన పక్షాన ఆయన కార్యములు చేయ దేవుడు, మన పాపము నుండి మనల్ని విడిపించి నిజ జీవితంలోనికి మనల్ని నడిపించు దేవుడు. అట్టి దేవుడిగా మనము అనుభవించాము. ఆయన నేటికి సజీవమైన దేవుడు, నివసించుచున్న దేవుడు, నివసించు వారి దేవుడు. కనుక మనము ఆయనతో మృతతుల్యమైనటువంటి జీవితంలో, జీవము లేని జీవితములో, జయము లేని జీవితములో ఆయనతో కొనసాగుట కాదు, కానీ సజీవమైనటువంటి సహవాసముతో, విధేయతతో, ఆయన పట్ల ప్రేమతో, ఆయనకు సమర్పణతో విడుదల పొంది పరిశుద్ధపరచబడి సజీవమైన సహవాసమును కలిగినటువంటి వారముగా ఆయనతో నడిచి ఆయన నామమును మనుషుల ఎదుట, లోకము ఎదుట గనపరచగలిగినటువంటి జీవితములను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నాయనా నీకే వందనాలు. నీవు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడువు. నువ్వు మృతులకు కాదు, సజీవులకు మాత్రమే దేవుడువు. నాయన ఆత్మలో మరణించిన వారు, ఆత్మలో చచ్చిన వారు, ఆత్మలో వెలిగింపబడిన వారు, ఆత్మలో చల్లారిన వారు దేవుడు కాదు. వారి జీవితంలో నీ దైవత్వమును, నీ శక్తిని, ప్రభావము ఏమాత్రము రుజువు చేయలేవు. కానీ ఆత్మలో తీవ్రత కలిగి సజీవమైన సహవాసము కలిగి ఉంటే నిజముగా నీ దైవత్వమును అనుభవించగలము, జనములకు కనపరచగలము. అట్టి జీవితాలు మాకు దయచేయండి ఆయన, కృప అనుగ్రహించండి ప్రభా. నీ యొక్క శక్తిని అనుభవించు భాగ్యము మాకు దయచేయమని వేడుకొనుచున్నాను. నజరేయడానికే వందనాలు. ఈ దినము ఆయన మా యొక్క పనుల్లో, మా ప్రయాణముల్లో, మా యొక్క ప్రతి ఒక్క పోరాటముల్లో మీరు తోడుండండి నాయనా తండ్రి. వారి ప్రతి ఒక్క శోధనలో మీరు మాకు తోడుండి విడిపించండి, కరుణించండి. ప్రతి కుటుంబాన్ని అయినా నీ హస్తానికి అప్పగించుకున్నాడు. అగ్ని కంచి, ఆత్మ కంచి వేయము నాయన. నీ కార్యాలు కనపరచుము, నీతో నడుచు భాగ్యమును దయచేయమని నీ కృపకు అప్పగించుకొనుచు యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమెన్.